ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు rakhi pournami. మరి rakhi pournami రోజున ఏ రంగు rakhi కడితే ఐశ్వర్యం కలుగుతుంది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఏ రాశిని బట్టి ఏ రంగు rakhi కట్టుకుంటే మనకు లాభాలు కలుగుతాయో అది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. rakhi raksha bandhan లేదా rakhi pournami అని పిలిచే ఈ పండుగను కొన్ని ప్రాంతాల్లో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుస్తారు. anna chellelu లేదా అక్కా తమ్ముల మధ్య ఉన్న ప్రేమ ఆప్యాయతలకు సూచకంగా ఎంతో వైభవంగా జరుపుకుంటారు. 2019 సంవత్సరం వికారినామ సంవత్సరంలో శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమి రోజున అంటే ఆగస్టు 15వ తేదీన రాఖీ పండుగను మనం జరుపుకుంటున్నాం. అయితే ఏ రాశి వారు ఏ రంగు rakhi కడితే సోదరులకు మంచి జరుగుతుందో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారి కుజగ్రహానికి ఆధిపత్యం వహిస్తుంది. కుజగ్రహానికి అధిపతి మంగళదేవుడు. అందువల్ల rakhi రోజున ఎరుపు రంగు లేదా కాషాయం లేదా పసుపు రంగు రాఖీని సోదరుడికి కడితే సోదరుడి జీవితంలో అన్నింట విజయం లభిస్తుంది. ఇక వృషభ రాశి. వృషభ రాశి శుక్రగ్రహానికి ఆధిపత్యం వహిస్తుంది. అందువల్ల నీలం రంగు రాఖీని సోదరుడికి కడితే సోదరుడి జీవితంలో అపజయం అనేది ఉండదు. అలాగే వెండి రంగు rakhi కూడా కట్టవచ్చు. ఇక మిథున రాశి. మిథున రాశికి బుధగ్రహం ఆధిపత్యం వహిస్తుంది కాబట్టి ఆకుపచ్చ లేదా తెల్లని రాఖీని సోదరుడికి కడితే సోదరుడి జీవితంలో అనుకోని అదృష్టం కలుగుతుంది. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి చంద్రగ్రహానికి ఆధిపత్యం వహిస్తుంది కాబట్టి తెల్లని rakhi సోదరుని కడితే జీవితంలో మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇక సింహరాశి. సింహరాశికి సూర్యగ్రహం ఆధిపత్యం వహిస్తుంది కాబట్టి ఎరుపు, పసుపు, గంధం రంగు, గులాబీ రంగులు ఏ రంగు rakhi అయినా సోదరుడికి కడితే సోదరుడి జీవితంలో ఆనందం కలిసి వస్తుంది. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి బుధగ్రహం ఆధిపత్యం వహిస్తుంది కాబట్టి ఆకుపచ్చ లేదంటే తెల్లని లేదంటే వెండి రాఖీని సోదరుడికి కడితే సోదరుడి జీవితంలో అనుకునే అదృష్టాలు కలుగుతాయి. ఇక తులారాశి. తులారాశి వారికి శుక్రగ్రహానికి ఆధిపత్యం వహిస్తుంది కాబట్టి నీలం రంగు రాఖీని సోదరుడికి కడితే సోదరుడి జీవితంలో అపజయం అనేది ఉండదు. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి కుజగ్రహానికి ఆధిపత్యం వహిస్తుంది కాబట్టి కుజగ్రహానికి అధిపతి మంగళదేవుడు. అందువల్ల rakhi రోజున ఎరుపు రంగు లేదా కాషాయం లేదా పసుపు రంగు రాఖీని సోదరుడికి కడితే సోదరుడి జీవితంలో అన్నింట విజయం లభిస్తుంది. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు గురు గ్రహానికి ఆధిపత్యం వహిస్తారు కాబట్టి rakhi రోజున పట్టుదారంతో పసుపు రంగుతో ఉన్న rakhi సోదరుని కడితే జీవితంలో ఎప్పుడు ముందడుగు వేస్తారు. ఇక మకర రాశి. మకర రాశి శని గ్రహానికి ఆధిపత్యం వహిస్తుంది కాబట్టి ముదురు రంగు rakhi సోదరుని కడితే జీవితంలో ఉన్నత స్థితికి వెళతారు. ఇక కుంభరాశి. కుంభరాశి కూడా శని గ్రహానికి ఆధిపత్యం వహిస్తుంది కాబట్టి వీళ్ళు కూడా ముదురు రంగులో ఉండే ఏ కలర్ అయినా సరే రాఖీని సోదరుని కడితే జీవితంలో ఉన్నత స్థితికి వెళతారు. ఇక మీనరాశి. మీనరాశి వారు గృహగ్రహానికి ఆధిపత్యం వహిస్తుంది కాబట్టి పట్టుదారంతో లేదా పసుపు రంగుతో ఉన్న rakhi సోదరుని కడితే జీవితంలో ఎప్పుడూ ముందడుగు వేస్తారు. సో ఫ్రెండ్స్, మరి రాశిని బట్టి ఏ రంగు rakhi కట్టుకుంటే చాలా మంచిది, అలాగే జీవితంలో ఉన్నత స్థితికి వెళతారో అనేది వీడియోలో తెలియజేయబడింది. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కంపల్సరీ ఈ కలర్ ఉన్నవి కట్టుకుంటే మీకు అంటే మీ సోదరునికి లాభం కలుగుతుంది, తప్పకుండా మీరు ఆశీర్వాదాన్ని పొందుతారు. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.